అసెంబ్లీ సాక్షిగా టీడీపీ ఎమ్మెల్యేలే ఆంధ్రప్రదేశ్లో రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉంది, ఈ ప్రభుత్వం వస్తే రోడ్లు బాగుపడతాయి, తిరగలుగుతాము ప్రశాంతంగా అనేటటువంటి విధంగా ప్రజలు భావించారు. ఇప్పుడు మనం వచ్చి 16 నెలలు కావస్తున్నప్పటికీ కూడా రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉంది, ఎక్కడ తిరగలేనటువంటి పరిస్థితి. మరి దీనికోసం ప్రత్యేకంగా నిధులు కేటాయించాలని మంత్రి గారికి చెప్పడం, మంత్రి గారు ముఖ్యమంత్రి గారికి చెప్పాలని వారు చెప్పటం, ఇట్లాగా అసెంబ్లీ వేదికగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలే ప్రభుత్వాన్ని నిలదీసేటటువంటి పరిస్థితి. అంటే మేము ప్రజల్లో ఎలా తిరుగుతాము, ఇంటింటికి ప్రచారానికి ఎలా వెళ్తాము, గడప గడపకు అని అంటే ప్రజలు మమ్మల్ని నిలదీస్తారు, వారి పరిస్థితి ఏమిటి? కాబట్టి మేము ప్రజల్లోనికి వెళ్ళాలనుకుంటే రోడ్లు బాగుపడాలి, ఇతరమైనటువంటి పథకాలు కూడా ప్రారంభించాలి అనేటటువంటి విధంగా వారు చెప్తున్నటువంటి రోడ్లు ముఖ్యంగా ప్రధానంగా బాగుపడితేనే వెళ్ళగలుగుతాము, లేకపోతే లేదు, ఇప్పటికే ప్రజల్లో వ్యతిరేకత ఉంది అనేటటువంటి విధంగా అంటున్నటువంటిది. మీరైతే ఏమంటారు? నమస్తే.